చిచ్చర పిడుగులు అని అంటారు మన దేశంలో. ఎవరైనా చిన్నపిల్లలు ఎవరైనా పెద్ద పని చేస్తే ఎవరో ఈడు చిచ్చర పిడుగులు అని అంటారు. నిజంగా చిచ్చర పిడుగే. అమెరికాకి చుక్కలు చూపించాడు ఆ చిచ్చర పిడుగు. ఆ చిచ్చర పిడుగు ఎవరో కాదు, మన భారతదేశంలోనే కాన్పూర్లో ఉన్నటువంటి 16 ఏళ్ల yuvraj gupta ఏం చేశాడో తెలుసా మీకు? nasa అంటే మీకు తెలుసు, మొత్తం ప్రపంచానికంతా మేమే కమ్యూనికేషన్స్లో చాలా పెద్దవాళ్ళమి, ఈ దేశంలో ఎక్కడ ఏం జరుగుతున్నా కూడా కనిపెట్టగలిగే దమ్ము ధైర్యం మా ఒక్క దేశానికే ఉందన్నటువంటి నాసా వెబ్సైట్ని కూడా మీ వెబ్సైట్ hack అవ్వబోతుంది, పలానా hack అయ్యే bug ఇది అని చెప్పని yuvraj gupta డైరెక్ట్గా నాసాకి మెయిల్ పెట్టిన వెంటనే nasa టీం అంతా కూడా నివ్వెరిపోయింది. అయ్యి బాబోయ్, 16 ఏళ్ళు కుర్రవాడు మా వెబ్సైట్ని ఎలా hack చేశాడు, అసలు ఈ bug ఇతనికి ఎలా దొరికింది అని చెప్పని నివ్వెరిపోయి అది చేసింది ఎవరో కాదు, ఒక చిన్న పిల్లాడు. ఆ పిల్లాడిని ఇమ్మీడియట్గా అమెరికా దేశం ఏం చేసిందంటే స్వయంగా పిలిపించుకొని హాల్ ఆఫ్ ఫేమ్ అవార్డు ఇవ్వటమే కాకుండా అసలు ఇంత పరిణితి nasa లాంటి వెబ్సైట్ నువ్వు hack చేసేటువంటి పరిణితి ఎలా వచ్చిందని చెప్పని తను ప్రశ్నించినప్పుడు తను చెప్పాడు, మొట్టమొదటి నుంచి నాకు సైబర్ సెక్యూరిటీస్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది కనుక దీని మీద చాలా రీసెర్చ్ చేశాను, ఆ కోర్స్ కూడా నేను చేస్తున్నాను కనుక nasa లాంటి వెబ్సైటు రేపు hack అయ్యే ప్రమాదం ఉంది కనుక ఒకవేళ hack అయితే ఇది ప్రపంచ శాంతికి విఘాతం కలుగుతుంది కనుక నేను దాని మీద ప్రయత్నం చేశాను, సక్సెస్ అయ్యాను, మీ వెబ్సైట్ని కూడా hack చేయగలిగేటువంటి ప్రమాదం ఉంది కనుక ఆ బగ్గనే నేను కనుక్కోవడం జరిగిందని చెప్పినప్పుడు ఆ yuvraj గుప్తాకి nasa ప్రశంసలతో ముంచెత్తింది. అందువల్ల ఇలాంటి యువ సైంటిస్టులు చాలామంది ఉన్నారు కనుక మన భారతదేశం ఖచ్చితంగా వసుదైక కుటుంబం అవ్వబోతోంది. వసుదైక కుటుంబం అంటే ఏమిటో కాదు, ప్రపంచంలో ఏ టెక్నాలజీనైనా ఏ రాజకీయ వ్యవస్థనైనా మన దేశస్తులు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయని చెప్పని మన పూర్వీకులు ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ మధ్యకాలంలో అవన్నీ కూడా నిజమవుతూ ఉన్నాయి కనుక ఇలాంటి చిచ్చరపిడుగులు కూడా ఈ దేశానికి అవసరం. ఈ దేశ భవిష్యత్తు ఖచ్చితంగా రేపటి పౌరులు ఎవరైతే ఉన్నారో ఆ పౌరులు ఈ చిన్నారులే కాబట్టి ఈ చిన్నారులు కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.